గట్టిగా మాట్లాడండి కొంచెం గట్టిగా మాట్లాడండి అమ్మా చెప్పండి హలో చెప్పమ్మా చెప్పండి ఏం బాగుందమ్మా ఏం కంపెనీలు వచ్చినాయి ఎన్ని జాబ్ ఎన్ని జాబ్లు ఇచ్చాడమ్మా జాబ్ క్యాలెండర్ తా అన్నాడు కదా ఎన్ని జాబ్ క్యాలెండర్లు ఇచ్చాడమ్మా నవరత్నాలు ఏ రత్నాలు అన్ని రాళ్ళు అన్నిరాయి కదమ్మా నవరత్నాల్లో తొమ్మిది రాళ్ళు కాదమ్మా తొమ్మిది రాళ్ళు అన్ని రాళ్ళు రాలిపోయినాయి కదా తల్లి ఏమిచ్చాడమ్మా కాదమ్మా మా కాదు కాదు ఇప్పుడు మా భూమి మీద మా భూమి మాకు భూమి ఉంది పట్టదారు పాస్ పుస్తకం మీద ఆయన ఫోటో దేనికి నాకు అర్థం కాలా

కోవిడ్లో థౌసండ్ రూపీస్ పర్ అయండి ఓకేడమ్మా నాకు ఏం లేదు తల్లి కార్డ్ అమ్మా ఒక్క నిమిషం నేను చెప్పేదినమ్మా నేనే గవర్నమెంట్కి ఏంటి సంవత్సరానికి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సంవత్సరానికి నా ఇన్కమ్ లో నుంచి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ లాక్ ఇన్కమ్ టాక్స్ పే చేస్తాను నేను ఓకే నాకు బిజినెస్ ఉంది ఆ బిజినెస్ కి జిఎస్టి పే చేస్తున్నాను నేను ఇంకా వాడు నాకు ఇచ్చేది ఏంటి తల్లి నాకు అర్థం కాలేదు కాదమ్మా నాదొకటే సందేహం అమ్మా ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా అని మీరు ఫోన్ చేశారు నేనేమంటున్నానంటే ఆయన పాలన ఎందులో బాగుందో మీరు చెప్పండి పోని ఏమి ఇచ్చాడు జాబులు లేవు కాదమ్మా కాదు కాదమ్మా ఒక నిమిషం తల్లి ఒక నిమిషం తల్లి అదే తల్లి నేను చెప్పేది ఇప్పుడు సిపిఎఫ్ సిపిఐ పెద్దయాప్తా అన్నాడు బాబు గవర్నమెంట్ కి వాళ్ళ వేలా ఏమ్మా అలాగే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను దానికి ఇలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను రిలీజ్ చేయాల రెండోది వచ్చేసి మూడోది వచ్చేసి ఇప్పుడు నార్మల్గా టీచర్స్ ని వైన్ షాపుల దగ్గర పెట్టడం ఏంటమ్మా వాళ్ళు చదువు చెప్పేవాళ్ళు అయితే వాళ్ళని వైన్ షాపుల దగ్గర పెట్టడం ఏంటమ్మా తప్పు కదా అది ఎంత తప్పు ఎంత తప్పు అమ్మా నాలుగోది రోడ్లు ఎక్కడా బాగలేదు రోడ్లు ఎక్కడా బాగలేదు తల్లి రోడ్లు ఎక్కడా బాగలేదు ఏంటి ఐదోది వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఇన్పుట్ సబ్సిడీ రావట్లేదు ఏంటి ఇక్కడ అనంతపురం జిల్లాలో డ్రిప్లు నార్మల్గా డ్రిప్పులు డ్రిప్ పైపులు ఉంటాయి తెలుసమ్మా ఆ డ్రిప్ పైపులు సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు ఏది పోయిన గవర్నమెంట్ అంత ముందు గవర్నమెంట్ కూడా బట్ ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత రైతులకు ఏం లేవు ఎస్సీలకు లోన్లు లేవు బీసీలకు లోన్లు లేవు ఎస్టీ ఎస్సీ సబ్ ప్లాన్ ఇదిలన్నీ నవరత్నాలు అని చెప్పి దానికి మూవ్ చేసాడు తర్వాత ఎయిడెడ్ కాలేజెస్కి స్కూల్స్కి ఏమ్మా ఎంత అరాచకం తల్లి

జగన్మోహన్ రెడ్డి గారు ఏదో గొప్పగా చేస్తా అన్నాడు కదా మన రాజధాని ఏదమ్మా అసలు ఇప్పుడు మన రాజధాని ఏమది మన రాజధాని ఏది అసలు ఇప్పుడు ఆంధ్రాకి రాజధాని లేదు మూడు రాజధానులు అన్నాడు అది ఎగిరిపోయింది మళ్ళీ వైజాగ్ అన్నాడు వైజాగ్ అసలు సూపమ్మ ఏమేమి పథకం అందుత్రాయండి ఏం పథకాలు వీయలేదు నాకు ఏం పథకాలు ఇవ్వలేదే ఏమి రాలేదండి మీరు గవర్నమెంట్ ఎంప్లాయా సార్ కాదే మరి ఏమైనా జాబ్ చేస్తున్నారా అండి వేయలేదు మరి ఎందుకని రాలేదండి మీరు అప్లై చేయలేదా నేనేం అప్లై చేయాలి నాకు ఏ పథకాలు రాలేదు మీరు ఏం అప్లై చేయలేదు మీకు ఏమేమి రాలేదండి ఏవి రాలేదు ఓకే సార్ మళ్ళీ ఇలాంటి మంచి పథకాలు రావాలంటే జగన్ అన్నను మళ్ళీ మళ్ళీ సీఎం గా కల్పించడానికి క్షేను మీరు ఓటు వేసి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మధ్యతో కల్పించాలని కోరుకుంటున్నామండి జగన్ అన్న చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్కు తినాలి ఈసారి అడుక్కు తినాలి అది తెలుసుకోండి జగన్ అన్నేస్తే ఆంధ్రప్రదేశ్ ఒక్క అభివృద్ధి చేశాడా పోలవరం ప్రాజెక్ట్ నాశనం చేశాడు అమరావతి ప్రాజెక్ట్ అమరావతి రాజధాని నాశనం చేశాడు అన్నవయ ప్రాజెక్టు కూల్చి పారేశాడు ఉన్న అమరా అమరాజా కంపెనీ ఉంటే వాళ్ళ ధరిం ఉన్న కంపెనీలని సాఫ్ట్వేర్ కంపెనీలు ధరిం ఈ దరిద్రుడు ఉంటే మళ్ళా మనం నాశనం అయిపోతాం లో బీహార్ కన్నా ఈ తయారై ఉన్నాం ఇప్పుడు మళ్ళా వాడు కోట ఏమంటున్నారంటే మిమ్మల్ని ఏమన్నాలో నాకు అర్థం కావడం లే ఒక మంచి పని చెప్పండి వాడు చేసిన మంచి పని అధికారంలోకి ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రిగా ఒక మంచి పని చెప్పండి పంజారం తప్ప ఏదైనా ఒక అభివృద్ధి ఉందండి పంజారం ఇవ్వడని పనికి మళ్ళలో కూడా చేస్తాడు పందారం పందారం ఇవ్వదండి అభివృద్ధి ఏదండి అభివృద్ధి గురించి చెప్పండి అండి ఏం చేస్తాడు ఒక్క అభివృద్ధి చెప్పండి పథకాలు కాదు కదండి అభివృద్ధి కదా పనికి మన పనికిమాలోడు కూడా ఇస్తాడు పథకాల అభివృద్ధి ముఖ్యం అభివృద్ధి ఉంటేనే దేశం బాగుపడుతుంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి ఇది వదిలిపారేసి దరిద్రం పట్టుకున్నాడు ఈ రాష్ట్రానికి దరిద్రం ఒక ఛాన్స్ ఇస్తే నాశనం చేసి ఇక్కడ ఈ రాష్ట్రాన్ని ఉద్యోగం లేదు సద్యోగం లేదు కంపెనీలు లేవు నాశనం చేసిన వాడికి మీరు మళ్ళీ ఓటు ఏమని అడుగుతున్నారంటే మిమ్మల్ని చూసి నేను దాడి పడాలా నాకు సిగ్గుపడాలా అర్థం కావడం లేదో ఎవడైనా ఓటు అడిగే ముందు ఇదిగో ఈ ఐదు ఈ అభివృద్ధి చేశారు అని చెప్పి ఓటు అడుగుతారు కానీ మీరు మీరేమంటారు తెలుసా పథకాలు ఇచ్చాం ఓటు పదకాలు పథకాలు ఏది కరెంట్ బిల్ ఎన్నిసార్లు పెంచారు ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచారు డీజిల్ పెట్రోల్ ఎన్నిసార్లు పెంచారు పెట్రోల్ ఎంత ఎంత పెంచారు ఏదండి ఒకటన్నా మంచి ఉందా చెడు తప్ప ఒకటన్న మంచి ఉందా అన్నవారి ప్రాజెక్ట్ కూలిపోయి నాశనం అయిపోయారు జనం వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా ఓకే సార్ చెప్పండి ఒక్క మంచి పని చెప్పండి పథకాలు కాదు పథకాలు పలకాలేంటి పంజారం చేయబడి పప్పు బెల్లాలు మా దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చెడాల్సింది మీరైనా తెలుసుకొని చదువుకుంటూ ఉంటారు మీరు కూడా ఇతని తోడు వెనకాల తిరగబాకండి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ గా తిరగమాకండి నాశనం అయిపోద్ది ఈ దేశం కూలిపోయి నాశనం అయిపోయారు జనం వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా చెప్పండి ఒక్క మంచి పని చెప్పండి పథకాలు కాదు పథకాలు పథకాలు పంజారం చెప్పండి పప్పు బెల్లాలు మా దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చేయడాల్సింది మీరైనా తెలుసుకోండి చదువుకుంటూ ఉంటారు మీరు కూడా ఇట్లాంటి తోడి వెనకాలు తిరగబాకండి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ గా తిరగబాకండి నాసులు అయిపోద్ది దేశం